M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం గ్రామంలో గల IKP కార్యాలయంలో ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ఈ సమావేశంలో మహిళా అడ్వకేట్లు భూసి, విద్యా ప్రసన్న, సంజుల మహిళలకు రక్షణ చట్టాలపై అవగాహన కల్పించారు. గృహ హింస నిరోధక చట్టం, నిర్భయ చట్టం, వరకట్న నిషేధ చట్టం, పురుషులతో సమానంగా వేతనం, బాల్య వివాహాల నిరోధక చట్టం వంటి పలు చట్టాలపై అవగాహన కల్పించారు. ప్రతి మహిళ భారత రాజ్యాంగం కల్పించిన చట్టాలు తెలుసుకోవాలని సూచించారు. సాటి మహిళలపై ఎక్కడైనా అఘాయిత్యం జరుగుతుంటే ప్రతి ఒక్కరూ స్పందించి బాధిత మహిళకు అండగా నిలబడి పోలీసు కంప్లైంట్ ఇవ్వాలని కోరారు. మన ఇంట్లో పిల్లలపై తల్లిదండ్రులు నిఘా పెట్టాలన్నారు. స్మార్ట్ ఫోన్ల వల్ల యువత పక్కదారి పడుతున్నారన్నారు.
మైనర్ బాలికల మీద పిల్లలు ర్యాగింగ్ చేయడము, ఈ ఫోన్లో చూసి పాడు చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మీద పోక్సో కేసులు అవుతున్నాయి. ఈ పోక్సో కేసులు అవ్వడం వల్ల వాళ్ళు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల్లో బెయిల్ రావడానికి అరవై రోజులు పైగా పడుతుంది. పైగా పదిహేను సంవత్సరాల్లో వాళ్ళకి ఏ శిక్ష పడుతుంది. కానీ ఏంటంటే మన పిల్లల్ని మనం కంట్రోల్లో చేసుకోకపోవడం వల్ల వాళ్ళు ఆ విధంగా బలవుతున్నారు. అందుకోసం ఏంటంటే ముందు నుంచి కూడా అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే, అబ్బాయిలకైతే మన ఇంట్లో మన అక్క చెల్లి ఉందరా, మనం వాళ్ళతో ఎటకారం ఆడకూడదు, లేకపోతే ఇలా ఉండాలి అని మనం కొంచెం నాగరికత నేర్పడం వల్ల ఏంటంటే వాళ్ళు చూసి ఎటకారాలు ఆడరు, లేకపోతే వాళ్ళతో వేరే ఫీలింగ్స్ రావు. అది ఎలా అంటే తల్లిదండ్రులైన మనం చెప్పడమే చెప్పడంలోనే ఉంటుంది. మన పిల్లలు పాడైపోతే వాళ్ళ వల్ల మనం పాడైపోతాం. అదే కాకుండా వాళ్ళు మంచిగా చదువుకోండి అని ఎంకరేజ్ చేశారనుకో, వాళ్ళకి ఉద్యోగం వచ్చిందనుకోండి, తను బాగుంటాడు, తనతో పాటు మనం తల్లిదండ్రులు బాగుంటాం, వాళ్ళ భార్య పిల్లలు బాగుంటారు, అందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చండి. అందుకోసం ఏంటంటే మన పిల్లల్ని ఎప్పుడు కూడా ఏం చేస్తున్నారు, అసలు ఎలా ఉంటున్నారు అన్నది చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇప్పుడు అమ్మాయిలనే కాదండి, అబ్బాయిలు కూడా కొంచెం కొంతమంది క్రూరంగానే ఉంటున్నారు. అలా క్రూరంగా ఉండే అమ్మాయిని మానసికంగా కానీ శారీరకంగా కానీ వేధిస్తుంటే పిఎన్ఎస్ఎస్ సెక్షన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఫోర్ నైంటీ ఎయిట్ కింద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చండి. ఒకవేళ ఆ అమ్మాయిని మరీ ఎక్కువ వేధించి ఆ అమ్మాయి బయటకు వచ్చే అవకాశం లేదనుకోండి, ఆ అమ్మాయి తరపు తల్లిదండ్రులు కానీ లేదా బంధువులు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా సరే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు. అంతగా లేదంటే ఆ అమ్మాయి హండ్రెడ్ కాల్ ఇప్పుడు డబల్ వన్ టూ కింద మార్చారండి, నూట పన్నెండు కింద నూట పన్నెండు నెంబర్కి కాల్ చేసి ఆ అమ్మాయి బాగా చెప్తే వెంటనే పోలీస్.
అలాగే నిర్భయ చట్టాలని చాలా చట్టాలు మహిళల కోసం తీసుకురావడం జరిగిందండి. మరి బాల్య వివాహ చట్టం అనేది రెండు వేల ఆరులో ఈ చట్టము తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఇందులో పురుషుడికి ఇరవై ఒకటి సంవత్సరాలు ఉండాలి, అలాగే అమ్మాయికి ఎన్ని సంవత్సరాలు ఉండాలండి? పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి.
ఒకవేళ పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా ఏ ఏ అబ్బాయి అయినా సరే వివాహం చేసుకుంటే అతనికి రెండు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా అనేది విధించబడుతుంది. అలాగే చేసుకున్న వాళ్ళకే కాదండి, ఎవరైతే ప్రోత్సహించారో, ఎవరైతే తల్లిదండ్రులైనా సంరక్షకులైనా, ఎవరైతే అందులో పార్టిసిపేట్ చేశారో, ఆ వివాహానికి ఎవరైతే హాజరయ్యారో వాళ్ళ మీద కూడా ఈ శిక్ష శిక్ష అనేది వాళ్ళకి కూడా ఈ శిక్ష కూడా వేయడం జరుగుతుందండి. వాళ్ళు కూడా ఈ శిక్షకి అర్హులే. ఎవరు ప్రోత్సహించినా, ఒకవేళ ఒక ఏదైనా ఒక ఫంక్షన్ హాల్ ఇచ్చినా ఆ యజమాని కూడా ఆ శిక్షకు అర్హులే. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా ఆడపిల్లకి అనేది వివాహం అనేది చేయకూడదండి. దానివల్ల చాలా సమస్యలు వస్తాయని మన మేడం గారు మీకు ఇప్పటి వరకు తెలియజేశారు. అలాగే లింగ లింగ నిర్ధారణ నిషేధిత చట్టం అది కూడా ఎప్పుడు తీసుకొచ్చారంటే అండి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తీసుకొచ్చారు. లింగ నిర్ధారణ హాస్పిటల్స్ లో స్కానింగ్స్ చేయించుకుంటా ఉంటారు కదండి. స్కానింగ్ చేయించినప్పుడు ఏమంటారు, ఆ ఆడపిల్ల మగపిల్ల మనమే పక్క నుంచి అడిగేస్తూ ఉంటాం, అవునా? అలా అడగకూడదు. అలా అడిగితే అది కూడా నేరమే. ఈ చట్టం ద్వారా ఎవరైతే లింగ నిర్ధారణ చేశారో వాళ్ళకి కూడా శిక్ష అనేది ఈ చట్టం ద్వారా వేయడం జరుగుతుంది. ఒకవేళ ఇలా ఇలాంటివి చేస్తే హాస్పిటల్స్ మీద, స్కానింగ్ సెంటర్ల మీద ఎవరి నిఘా ఉంటుందో తెలుసండి? ప్రభుత్వ అధికారుల యొక్క నిఘా ఉంటది, కలెక్టర్స్ది, అవసరమైతే మేజిస్ట్రేట్ వాళ్ళు కూడా ఉంటది. అంటే ఈ చట్టం ద్వారా మనం లింగ నిర్ధారణ మనము చేయడానికి మనము అడగకూడదు. ఒకవేళ అడి అడిగామనుకోండి, మనము ఈ చట్టం ద్వారా మనకి శిక్షలు అనేవి వేయడం జరుగుతుంది. అలాగే పనిచేసే వాళ్ళకి సమాన వేతనం. మరి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం ప్రతి ఒక్కరికి సమానత్వం, అంతే కదండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.